ధనదాహంతో నీటిపారుదల వ్యవస్థను రాష్ట్రంలోని సర్వనాశనం చేసింది కేసీఆరే. ఓట్లు అడగడానికి వచ్చే బీఆర్ఎస్ నాయకులను తొమ్మిదవ ప్యాకేజీ పనులు పూర్తి చేయకుండా ఏం పీకారని నిలదీయండి. ముఖ్యమంత్రి మంత్రుల పర్యటనల సందర్భంగా ప్రతిపక్షాల కార్యకర్తలను పోలీసులచే నిర్బంధించిన చరిత్ర ఏ రాష్ట్రంలో లేదు. ధనదాహంతో తెలంగాణ రాష్ట్రంలోని నీటిపారుదల వ్యవస్థను చిన్నాభిన్నం చేసి సర్వనాశనం చేసిన చరిత్ర కేసీఆర్ దని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే కటుకం మృత్యుంజయ తీవ్రంగా విమర్శించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
పరిస్థితి చెప్తున్నా, ఒకవేళ మోడీ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ దయదలిస్తే వాళ్ళ సంచులు వాళ్ళ మూటలు వాళ్ళని పట్టుకొనిస్తే పట్టుకొని వెళ్ళిపోనిస్తే ఎప్పుడైనా సందులలో పడి ఈ దేశం దాటిపోయేటువంటి అవకాశం తీసుకోవడానికి వాళ్ళు వేచి చేస్తున్నటువంటి మనుషులు వాళ్ళు. అంటే వాళ్ళని ఏమనకుండా పోయేటువంటి అవకాశం కల్పిస్తే ఎప్పుడైనా కూడా ఈ దేశం దాటి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఉండేది లేదు. ఎందుకంటే ఒకనాడు తెలంగాణ అంటే గొంగడి పురుగునైనా ముద్దు పెట్టుకుంటా అన్నటువంటి మనిషి ఇవాళ తెలంగాణ అనేటువంటి పదాన్ని చంపేసిండు ఆయన. There is no Telangana in T R S. టీఆర్ఎస్ని ఎప్పుడైతే పాత్ర పెట్టిండో, బొంద పెట్టిండో, అంటే తెలంగాణ కవులు, తెలంగాణ రచయితలు, తెలంగాణ మేధావులు, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ ఉద్యోగులు, తెలంగాణ నిరుద్యోగులు, ఇట్లా అనేక మంది ఇవాళ మొత్తం తెలంగాణ అంటే ఆనాడు పడిచచ్చినటువంటి ప్రజలందరూ కూడా బొంత పురుగును చూస్తే ముద్దు పెట్టుకుంటా అన్నాడు. ఇప్పుడు వాళ్ళందరినీ బొంత పురుగులోనే చూస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్ర సమితి అనేటువంటిది ఉన్నంతసేపు వీళ్ళు నా వెనక పడతారు, ఈ తెలంగాణ ఉంచొద్దని చెప్పి బారాస అని పెట్టుకున్నాడు. ఎప్పుడు బారాస పెట్టిండో ఆనాడే తెలంగాణ లోపల నీ ఎజెండా అయిపోయింది బాబు. There is no agenda for you. ఏం చెప్తావు ఇంకా ప్రజలకి? ఇక్కడ చెప్పడానికి ఏం లేదు, నువ్వు చేసేది ఏం లేదు. ఇవాళ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, నీ అవసరం లేదు, నువ్వు దొంగవు. నువ్వు ఇవాళ లక్షల వేల కోట్ల రూపాయలను దొంగిలించినటువంటి ఒక పాపాత్ముడివి. తెలంగాణ ప్రజల యొక్క సొమ్ము రెండు వేల పద్నాలుగులో మాట్లాడినాడు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నాటికి ఏ యొక్క హామీ నెరవేర్చకున్నా కూడా సరే, ఆ హామీల లిస్టు నేను ఇప్పుడు చదివి లాభం లేదు, అనేకమైనటువంటి హామీలు ఏ హామీ నెరవేర్చకున్నా కూడా రెండు వేల పంతొమ్మిదిలో తప్పకుండా మాకు ఆయన చేస్తాడనేటువంటి ఒకే ఒక నమ్మకంతో మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా అధికారానికి ఆ పార్టీని తీసుకొచ్చింది.
అందుకే ఇంకా కొంతమంది ఆశావహులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని, డబ్బును అడ్డం పెట్టుకొని, ప్రభుత్వ యంత్రాంగాన్ని, మరీ ముఖ్యంగా పోలీసు యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకొని మొన్నటి జరిగినటువంటి ఎన్నికల లోపల కొన్ని సీట్లు సంపాదించుకోగలిగారు. మీకు తెలుసు ఈ జిల్లాలలో ఏం జరిగిందో. మరీ ముఖ్యంగా ఇప్పుడు కేటీఆర్ అటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లా లోపల ఆయన కాబోయే ముఖ్యమంత్రి అన్నారు, ముఖ్యమంత్రి అంత మనిషి అని చెప్పిర్రు. ఎప్పుడొస్తప్పుడు ఆయన పర్యటన ఉన్నన్ని రోజులు ఈ పది సంవత్సరాల లోపల ఒక్కొక్క కార్యకర్త దాదాపు యాభై యాభై సార్లు పోలీస్ స్టేషన్లల్లో నిర్బంధించబడ్డాడు అనేది సత్యం, మీకు కూడా తెలుసు. పది సంవత్సరాల కాలంలో ఒక్కొక్క కార్యకర్తను పోలీసులు ఆ ప్రకారంగా నిర్బంధించారు. బహుశా రాష్ట్రంలో ఏ ఏ రాష్ట్ర చరిత్రలో కూడా అట్లా మంత్రి వచ్చినప్పుడల్లా పోయినప్పుడల్లా మొత్తం ప్రతిపక్షాలను నిర్బంధించాలి అనేటువంటి పరిస్థితి ఎక్కడ లేదు. ఇంత దుర్మార్గంగా ఎవరో ఔరంగజీబ్ కాలంలో లేకుంటే ఇంకేదో నిజాం నవాబుల కాలంలో కూడా ఈ ప్రకారంగా నిర్బంధం జరగలేదు. నక్సలైట్ల పీరియడ్లో కూడా ఇంత ఇంత నిర్బంధం లేకుండా ఎల్లారెడ్డిపేట వాళ్ళకి తెలుసు నక్సలైట్ల పరిస్థితి కూడా ఆనాడు. అంతకంటే నిర్బంధంగా ప్రతిపక్షాలను మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని అణిచివేయడం, ఆయన రోడ్డు నుంచి వస్తాడట అని తెలిస్తేనే రాత్రికి పొద్దునట్లేసి ఇళ్ల నుంచి కార్యకర్తలను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఉంచడం. కొంతమంది అధికారులు అయితే ఈ ప్రభుత్వము చచ్చిపోయేదాకా, మేము చచ్చిపోయేదాకా కూడా ఇదే ప్రభుత్వం ఉంటుంది మాకేమని చెప్పి వాళ్ళు ఏదో టీఆర్ఎస్ కార్యకర్తలుగా వ్యవహరించారు. జిల్లా అధికార యంత్రాంగం కావచ్చు, మండలాల్లో ఉండేటువంటి ఆఫీసర్లు కావచ్చు, మరీ ముఖ్యంగా పోలీసు వాళ్ళ కనీసమైనటువంటి ఒక విధానం అనేది లేకుండా ఎటువంటి ప్రవర్తించి ఆ ప్రకారంగా కొన్ని సీట్లు వాళ్ళు డబ్బులను పంచిరు. మొన్నటి ఎలక్షన్లలో పోలీసు అధికారులు జీపులలో డబ్బులు తీసుకుపోయి తాలూకాలలో అక్కడ ఇక్కడ నియోజకవర్గాలలో డబ్బులు డబ్బులు పంచి ఏదో కొన్ని సీట్లు గెలిచిండ్రు. అయినంత మాత్రాన ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే మాకేదో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడా ఉన్నది కాబట్టి ఇంకా మాకేమో ఉన్నదని చెప్పి ఇంకేమీ లేదు. ఇక ఇప్పుడు నేను ఒక మాట చాలా స్పష్టంగా ఈ నియోజకవర్గంలో చెప్పాలి ప్రజలందరికీ కూడా, ఇంకా భ్రమలు పోవాల్సినటువంటి అవసరం లేదు, ఇంకా భ్రమలేం లేవు, దయచేసి తొలగించుకోండి. మీ సోదరు ఒక ఆమె ఇప్పటికే మీ చెల్లెనో అక్కనో ఆమె జైల్లో పడి ఏడుస్తూ ఉన్నది. అది కూడా ఎటువంటి నేరం, ఏదో దేశ దేశానికి ఉద్యమం నడిపినటువంటి నేరం నేరం కాదు, లేకపోతే ఇంకేదో రాష్ట్ర భవిత ప్రజల కొరకు కొట్లాడినటువంటి నేరం కాదు.
పెద్దలు కటకం మృత్యుంజయం గారు, ఎక్స్ ఎమ్మెల్యే,
వాళ్ళది వాళ్ళు పెట్టుకున్నారు, వీళ్ళది వీళ్ళు పెట్టుకున్నారు.
ఈరోజు పాత్రికేయులను ఉద్దేశించి మన ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా మీ సమక్షంలో కూడా మాట్లాడడం జరుగుతుంది.
నేను మళ్ళీ మాట్లాడతాను ప్రెస్ మీట్లో.
ఈరోజు ఒక ప్రైవేట్ కార్యక్రమం లోపల ముఖ్యంగా మా మిత్రుడు జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు రౌత్ రావడం జరిగింది. ఇటీవల కాలం లోపల చాలా రోజుల తర్వాత అసలు నేను సీనియర్ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అయిన తర్వాత ఈ ఊరికి, ఈ మండల కేంద్రానికి వస్తున్నటువంటి సందర్భంగా మిత్రులు లక్ష్మారెడ్డి గారు, నర్సయ్య గారు, మన మిత్రులందరూ బాలరెడ్డి గారు వీళ్ళంతా కూడా కృష్ణమూర్తి అందరితో మాట్లాడితే ఒకసారి మాట్లాడదాం అనేటువంటి విషయం లోపల ఈ మీ యొక్క సమయం తీసుకోవడం జరిగింది. కొంత తొందర తొందరగా నిర్ణయం తీసుకున్నాం కాబట్టి మా మిత్రులకు కూడా చాలామంది తెలియకపోవచ్చు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల ఎన్నికల వేడి దాదాపు చాలా రోజులైంది మొదలైంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల లోపల ఈ రాష్ట్రం లోపల డ్యువెల్ ముఖాముఖి పోటీ మాత్రమే జరిగేటువంటి అవకాశం ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. దానికి కారణాలు విశ్లేషించవలసినటువంటి అవసరాలు లేవు, జనానికి కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సాధన అనేటువంటి ఒకే ఒక్క అంశం పైన అధికారానికి వచ్చినటువంటి టీఆర్ఎస్, ఆ పార్టీ తర్వాత ఏర్పాటు చేసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ దాదాపు అవసాన దశలో ఉన్నదని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు, సంకోచం లేదు. నేను ఇంకా చాలామంది ఇప్పటికి కూడా ఇంకా ఆ పార్టీ లోపల ఉండి ఈ రాష్ట్రంలో ఇంకేదో అభివృద్ధి చేస్తాము, లేకపోతే మా పార్టీ మళ్ళీ అధికారానికి వస్తుందనో ఇంకేదో కాకమ్మ కథలు కేసీఆర్ చెప్పితే అవి విని ఇంకా ఆ పార్టీలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే క్యాడర్ ఉన్నదో వాళ్ళందరినీ నేను అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే వారి ధైర్యానికి మెచ్చుకుంటా ఉన్నా. పాపం అసలు నాయకత్వమే ఇవాళ డోల్ డ్రమ్స్లో ఉండి మేము మా ఎగ్జిస్టెన్స్ అంటే వాళ్ళ యొక్క ఉనికికే ఉనికే ప్రశ్నార్థకమైపోయేటువంటి పరిస్థితి లోపల ఇంకా ఆ పార్టీ నాయకత్వానికి జేజేలు పలుకుంటా ఉన్నటువంటి వాళ్ళని నిజంగా అభినందించాలి వాళ్ళు కూడా.